ఒక అడవిలో ఒక బలమైన సింహం ఉండేది. అది వేటాడి తినేసి ఒక పెద్ద చెట్టు కింద నిద్రపోతుండేది. ఒకరోజు ఆ సింహం నిద్రలో ఉన్నప్పుడు ఒక చిన్న ఎలుక అక్కడ ఆడుకుంటూ పొరపాటున సింహమీద పరిగెత్తింది. సింహం కోపంతో ఎలుకను తన పంజాలో పట్టుకుంది. ఎలుక భయంతో వణికిపోయి, సింహరాజా, నన్ను వదిలేయండి. నేను చిన్నదాన్ని అయినా ఏదో ఒకరోజు మీకు ఉపయోగపడతాను అని వేడుకుంది. సింహం ఆ చిన్న ఎలుకని చూసి నవ్వుకుని, సరే, వెళ్ళిపో అని వదిలేసింది. కొన్ని రోజుల తర్వాత సింహం వేటగాళ్ల వలలో చిక్కుకుంది. వలలో నుంచి బయటపడలేక ఆతృతగా అరిచింది. అప్పుడు ఆ చిన్న ఎలుక అక్కడికి వచ్చి తన పదునైన దంతాలతో వలని కొరికి చించేసి సింహాన్ని బయటకు తీసింది. సింహం ఎలుకను చూసి ఆనందంతో, చిన్నవాడైనా పెద్ద సహాయం చేశావు అని చెప్పి కృతజ్ఞతలు తెలిపింది. నీతి: చిన్నవాళ్లనైనా తక్కువ అంచనా వేయకండి. ఎప్పుడో ఒకప్పుడు వారు కూడా పెద్ద సహాయం చేయవచ్చు.